వాట్సప్లో మరో అదిరిపోయే ఫీచర్. వినూత్న మార్పులతో దూసుకుపోతున్న ప్రముఖ మెసెంజర్ whatsApp యూజర్ల కోసం మరో కొత్త సదుపాయాన్ని తీసుకొచ్చేందుకు సిద్ధమవుతోంది. ఇప్పటికే వీడియో కాలింగ్, జిప్ షేరింగ్ వంటి సదుపాయాలతో వినియోగదారులకు బాగా చేరువైన whatsApp గ్రూప్ చాట్లో లైవ్ లొకేషన్ ఫీచర్ను అందుబాటులోకి తీసుకురానుంది. ఐఓఎస్, ఆండ్రాయిడ్ వినియోగదారులకు అందుబాటులోకి తీసుకురానున్నట్లు సమాచారం. పరీక్షల దశలో ఉన్న ఈ ఫీచర్కు సంబంధించిన చిత్రాలు ప్రస్తుతం నెట్లో చక్కర్లు కొడుతున్నాయి. వాటి ప్రకారం whatsApp గ్రూప్లో లైవ్ లొకేషన్ సదుపాయం ద్వారా మీరెక్కడున్నారో మీ స్నేహితులు తెలుసుకునే వీలుంటుంది. ఇందుకోసం ఫర్ my friends అనే ఆప్షన్ను చేర్చనున్నారు. దీని ద్వారా గ్రూప్లోని మిగిలిన వ్యక్తులు ఎక్కడెక్కడున్నారో కూడా తెలుస్తోంది. దీంతో పాటు ఇతరులకు అది ఎంత సమయం కనిపించాలో కూడా నిర్దేశించుకునే వీలు కల్పిస్తున్నారు. స్నేహితులంతా ఒక చోటుకు చేరాలనుకున్నప్పుడు ఈ ఫీచర్ బాగా ఉపయోగపడుతుంది. ఒక స్థలానికి కొందరు చేరుకుని మరికొందరు దారి తెలియక ఇబ్బంది పడుతున్న సందర్భంలో ఆ స్నేహితుడు ఎక్కడున్నాడో తెలుసుకునేందుకు ఈ సదుపాయం పనికొస్తుంది. మరికొద్ది రోజుల్లో ఆండ్రాయిడ్, ఐఓఎస్ యూజర్లకు ఈ సదుపాయం అందుబాటులోకి వచ్చే అవకాశం ఉంది.